ఎట్టకేలకండి మామిడి రైతులకి శుభవార్తే. ఎంచేతంటే ఈ మామిడి రైతు ఎగుమతి లేదని, ప్రభుత్వం కొనుగోలు విషయంలో ఎక్స్పోర్ట్ విషయంలో నిర్లక్ష్యం వస్తుందని చెప్పేసి ఓ వైసీపీ వాళ్ళు గోల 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 గోల, ఏమీ లేనిదే ఏమీ లేనిదే. చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. 4 రూపాయల మద్దతు ధర ఇచ్చారు. ప్రాసెసింగ్ యూనిట్ ఆల్రెడీ 8 రూపాయలు ధర ఉంది కిలోకి. ఈ 4 రూపాయలు కలిపి 12 రూపాయలు. 12 రూపాయలతో మామిడి రైతు చక్కగా ఆ మామిడిని వాళ్ళు అమ్ముకుంటారు, ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. దానికి ఎక్స్పోర్ట్ కావాల్సిన కొన్ని కొన్ని కంపెనీలు, కూల్ డ్రింక్ కంపెనీలు, ఇతరత్ర కొన్ని కొన్ని కంపెనీలతో ఈయన మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, మీరు అర్జెంటుగా కొనండి, ఈ చిత్తూరులో మామిడి కావచ్చు, ఈ తర్వాత ఇంకా రకరకాల ఏరియాలో రకరకాల పంటలు పండుతాయి. ఈ గోదావరి జిల్లాలో అది ఇదేంటిది దాన్ని ఏమంటారు, మ్యాంగో, బంగినపల్లి, అలాగే కొత్తపల్లి కొబ్బరి, సువర్ణరేఖ, తొత్తరమూడి, ఏ రకరకాలు పండుతాయి. ఈ అన్నిటికీ కూడా ఎక్స్పోర్ట్ చేసినాకి లైన్ క్లియర్ చేశారు. అంతేకాకు ఈ సబ్సిడీ ఏదైతే మద్దతు ధర అమౌంట్ ఉందో ఈ అమౌంట్ రిలీజ్ కావటం కోసం కేంద్రాన్ని కూడా అతను తక్షణమే రిలీజ్ కావాల్సిన లేఖ కూడా పెట్టాడు. ఈ లేఖకి కేంద్రం స్పందించింది. ఇమీడియట్లీ కూడా నిధులు వస్తాయి. దీంతో మామిడి రైతులు ఎట్టి పరిస్థితుల్లోని ఈ వైసీపీ వాళ్ళ గోళ్ళ మీరు నమ్మవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు మంచి ఎక్స్పోర్ట్ ఉంటుంది. పంట కూడా అలాగే పండింది. పంట కూడా మరి మీకు నాయకుడు ఉన్నాడు కాబట్టి, మంచి నాయకుడు ఉన్నాడు, అతను అడుగు మంచిది కాబట్టి మీ పంట కూడా పండింది. గతంలో మామిడి పంట లేదు, సరిగ్గా మామిడికాయ పంట పండుతుందంటే గాలిగుమ్మ వచ్చేసి కొట్టుకుపోయి, మీకు గుర్తుపెట్టుకోండి, 2-3 దఫాల నుంచి అదే జరుగుతుంది. కానీ ఈ ఏడాది శుభ్రమైన పంట పండింది. ఆ పంటకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వం కల్పించింది. కంగారు పడనవసరం లేదు. మంచి ధరకి మీరు ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. మామిడి రైతులందరూ కూడా వెరీ హ్యాపీ. Thank you.